ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా పెదకాకాని మండలం కాజా గ్రామానికి చెందిన ఓ రైతు నిబద్ధత, శ్రమ, తెలివితేటల్లో నిర్మించిన వంగతోట ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఈ వంగతోట పచ్చగా ఏపుగా పెరిగి పూత పిండి దశకు చేరుకుంది. వంగ మొక్కలు శక్తివంతంగా ఎదిగి ప్రకృతి అందాన్ని ప్రతిబింబిస్తున్నాయి. చూడగానే మనసుకు హాయిగా అనిపించే ఈ తోట ఎంతో ఆరోగ్యకరంగా వాతావరణాన్ని కనువిందు చేస్తోంది. తన తోటకు దిష్టి తగలకుండా ఉండేందుకు రైతు ప్రత్యేకంగా ఓ దిష్టి కుండను కూడా ఏర్పాటు చేయడం ఇక్కడ ఆసక్తికరమైన అంశం. ఇది కేవలం ఒక వ్యవసాయ పద్ధతే కాకుండా రైతు నమ్మకాన్ని, సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా కనిపిస్తోంది. తోట మధ్యలో ఏర్పాటు చేసిన ఈ దిష్టికుండ పల్లె సాంప్రదాయాలకు అద్దం పట్టినట్టుగా కనిపిస్తోంది. ఈ దశలో వంగ తోట మంచి దిగుబడి ఇచ్చేలా రైతులు పలు పద్ధతులను అమలు చేస్తున్నారు. నాణ్యమైన ఎరువులు వినియోగిస్తున్నాడు. సమయానికి నీటిని అందించడం, రసాయన మందులను సమతుల్యంగా ఉపయోగించడం వంటి శ్రద్ధ ఆయన తీసుకుంటున్నారట. ప్రతిరోజు పంటలను దగ్గరగా పరిశీలిస్తూ, ఏదైనా సమస్య వచ్చినప్పుడు వెంటనే పరిష్కార దిశగా ఆలోచిస్తూ ఈ పంట ఎదుగుదలకు ఎంతగానో సహకరిస్తున్నారు. ఈ వంగతోట గుబాలింపుతో కూడిన ఆకర్షణ చూపల్లో కనువిందు చేస్తుంది. వంగ పంట పూత పిందె దశ అనేది పంట యొక్క కీలకమైన దశగా భావించబడుతుంది. ఈ దశలో మొక్కలపై ప్రత్యేక శ్రద్ధ చూపితేనే అధిక దిగుబడి, మంచి నాణ్యత కలిగిన పంటను మనం పొందవచ్చు. ఈ సమయంలో పువ్వులు పూయడం, అలాగే పిందెలుగా మారడం, పండ్ల రూపకల్పన జరిగే ప్రక్రియలు ఆరోగ్యకరంగా ఉండేలా సరైన నిర్వహణ చాలా అవసరం. వంగ మొక్కలకు తగిన మట్టి, అలాగే నీటి నిర్వహణ, పోషకాలు అందించడం ద్వారా పూత రాలకుండా మనం తగ్గించుకోవచ్చు. సరైన సమయానికి ఎరువులు, అలాగే ద్రవ న్యూట్రిషన్లు ఇవ్వడం, పురుగులు మరియు రోగాల నివారణకు తగిన చర్యలు తీసుకోవడం ద్వారా పండ్ల నాణ్యతను మనం పెంచుకోవచ్చు. పూత పిండి దశలో ఉన్న వంగ పంట నుంచి మంచి నాణ్యమైన దిగుబడిని ఆశించాలి అంటే వ్యవసాయ అధికారుల సిఫార్సులను తప్పకుండా పాటించాల్సిందే. వీటిని అమలు చేస్తేనే నాణ్యమైన దిగుబడిని సాధించడమే కాకుండా రోగాలు, పురుగుల ప్రభావాన్ని మనం తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా మట్టి మరియు నీటి నిర్వహణ అనేది చాలా మస్ట్ అండ్ should అనమాట. ముందుగా మట్టి యొక్క పిహెచ్ శాతం ఎలా ఉంది, పోషక పదార్థాల నిల్వలను పరీక్షించుకోవాలి. మట్టి తగిన పోషకాలను కలిగి ఉంటే మాత్రమే వంగ మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. పూత దశలో మొక్కల నిండా తేమ ఉండేలా చూసుకోవాలి. డ్రిప్ ఇరిగేషన్ ఉపయోగించడం ద్వారా తక్కువ నీటితో ఎక్కువ దిగుబడిని సాధించే అవకాశం ఉంటుంది. అవసరమైనప్పుడు ప్రతి 3 లేదా 5 రోజుల వరకు ఒకసారి నీరు పోసి తేమను నిల్వ ఉండేలా చూసుకోవాలి. అలాగే పుష్పించే దశలో 10 నుంచి 15 కిలోల నిమ్మ పాస్పేట్ అంటే ఎస్ఎస్పి మరియు 10 కిలోల యూరియా ఎకరానికి దీని చొప్పున ఇవ్వచ్చు. అలాగే జింక్ సల్ఫేటు మరియు మ్యాంగ్నీషియం సల్ఫేటు వాడకం ద్వారా మొక్కల పోషక అవసరాలను మనం తీర్చుకోవచ్చు అనమాట. ఇక ఫలదీకరణ దిశలో పొటాషియం నైట్రేట్ వచ్చేసి 13.